జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృషభ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మే మాసమైనటువంటి 5వ నెలలో ఈ రాశి కలిగిన యొక్క ప్రేమికుల యొక్క ప్రేమ ఫలితాలు, ఈ మాసకాలంలో ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని సమస్యలు, ఇబ్బందికరమైన విషయాలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి ఫలితాలు వస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృషభ రాశి కలిగినటువంటి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ప్రజెంటు ఇప్పటి వరకు అంటే ఈ సమయకాలం వరకు ఎవరైతే ప్రేమికుల మధ్య మీ ఇద్దరు ఇరువురు మధ్య ఆప్యాయత కానీ అభిమానంగా కానీ ఒకరినొకరి మధ్య చిన్న చిన్న సమస్యలు వచ్చినా సర్దుకుపోవటం, తిరిగి మరలా మీరు కలిసి యథావిధిగా మీ ఫ్రెండ్షిప్ని, స్నేహాన్ని, మీ ప్రేమని ఎట్లాగైతే మీరు కంటిన్యూ చేసుకుంటూ వస్తూ ఉన్నారో, ఇది కొంతమందికి పెద్దవాళ్ళకి తెలియకుండా ఉండటం, తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది స్నేహితులు కూడా తెలియపరచుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ మనసులోనే ఉంచుకొని ఏదైతే పర్సనల్గా ఇలా మీరు ప్రేమాభిమానంగా నడుస్తూ వస్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో, ఇది ఈ సమయకాలం మీకు కొన్ని పరిస్థితుల వ్యతిరేకత వల్ల మీ కుటుంబీకులకి తెలిసేటటువంటి అవకాశం కానీ, కొంతమంది స్నేహితుల వల్ల పబ్లిక్ అయ్యేటటువంటి పరిస్థితులు, దాని వలన మీ ఇరువురు మధ్యన కొన్ని విభేదాలు, ఇబ్బందులు రావటానికి కొంత ఫోన్ ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ మీ వ్యక్తిగత విషయాలు తెలుసుకొని కొంతమంది కావాలని చెప్పిన చెప్పుడు మాటల వలన కూడా మీ ఇరువురు మధ్య సమస్య మొదలయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికని ఈ విషయాలన్నీ కాస్త దృష్టిలో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కొంతమంది తమ ప్రేమని పెద్దవారికి తెలియపరచాలనుకుంటున్నారో, మీరు తెలియపరచాలనుకుంటున్న అంశము ఈ 5వ నెల 8వ తారీఖు బుధవారం దాటిన తర్వాత మీ ఇంట్లో ముందుగా ఆడవారికి అంటే ఇంట్లో అమ్మకు కానీ అక్కకు కానీ చెల్లికి కానీ ఇలాగ ఎవరైతే స్త్రీలు ఉంటారో వారి ద్వారా ఇంట్లో వాళ్ళకి తెలియపరిచేటటువంటి మార్గం చేయండి. అదే మాదిరిగా మీరు ఏదైతే తెలియపరిచిన తర్వాత పెద్దవాళ్ళ యొక్క ఇష్టానుసారాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారికి తెలియపరచగలిగినట్టయితే కొంతవరకు మీకు ఫేవర్గా మారేటటువంటి విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీరు ఇష్టపడినటువంటి విషయంలో, అంటే ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా, ఒక స్త్రీని ఇష్టపడుతున్నా, వారిని ప్రేమిస్తున్నామన్నటువంటి విషయాన్ని వారు తెలియపరచడానికి ఈ మే మాసమైనటువంటి 5వ నెల కాస్త మీకు అనుకూలంగానే ఉంది. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే కొంచెం దూరాలు ఉండటము, దానివల్ల కొంచెం ప్రేమాభిమానాలు పెరగటం, ఒకరి గురించి ఒకరు ఆలోచించటం జరిగేటటువంటి సందర్భాలు ఎదురవుతాయి. కనుక మీరు ఇష్టపడినటువంటి విషయం ఇష్టపడిన వ్యక్తికి తెలియపరచుకోవటం వలన మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు స్పందన లభిస్తుంది. రెండోది ఏంటంటే మీరు ఈ తెలియపరచాలా వద్దా అనేటువంటి ఈ టెన్షన్, ఈ సమస్య నుంచి కూడా కొంత రియలైజ్ అయ్యి బయటపడే పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది విడిపోయినటువంటి ప్రేమికులు, అంటే కొన్ని పరిస్థితుల వలన గతంలో కలిసి ఉండి వారి వారి ఇరువురి యొక్క పెద్దల వలన, కుటుంబ పరిస్థితుల వలన, వారి సొంత నిర్ణయాల వలన వారంతటగా వారే ప్రేమించుకొని వారంతటగా వారే వ్యతిరేకత అయ్యి విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో కొంత ఒకరినొకరు దగ్గర అవ్వడానికి, కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు కలుసుకోవాలన్నటువంటి ఆలోచన కలిగిన వెంటనే దాన్ని వేరే కొంతమంది మరలా దూరం చేయడానికి ప్రయత్నాలు చేసేటటువంటి అవకాశం కూడా అధికంగా ఉంది. దానికని మీరు కొంచెం ఎవరినైతే మీరు దూరమైన వారిని కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారో అది మధ్య మనుషుల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ ఇలాగ మీరు అంటే ఇండైరెక్ట్గా మీరు తెలియపరుచుకునే మార్గమే తప్ప అలాంటి ప్రయత్నాలు మీరు ముందుకెళ్తే మీకు అయ్యే అవకాశం అనేది తక్కువ. అంటే ఇండైరెక్ట్గా అంటే పక్క వారి ద్వారాగా, తర్వాత మీరు ఏదన్నా మెసేజ్ల ద్వారా ఇట్లా ముందుకు వెళ్ళి అయ్యే అవకాశం ఉండదు. కానీ డైరెక్ట్గా మీరు ఏదైతే ఒక వ్యక్తిని కలుసుకొని మీ ప్రేమాభిమానాన్ని విషయంలో ఉన్నటువంటి వారిని విడిపోయిన వారిని కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తారో దానికి కొంచెం సమయకాలం ఉంటుంది. దాని వలన మీరు కొంచెం ఆగి ఆలోచన చేసి నిదానంగా ముందుకు వెళ్ళగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ఉద్యోగాలలో ఒక్కొక్కరు అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమలో పడటం, అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ప్రేమలో పడి వారు దూరమై వారి గురించి బాధలు పడటం. కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఇటు పెద్దవాళ్ళని కాదని దూరంగా ఉండి హాస్టల్లో ఉంటూ చదువుకుని ఉద్యోగాలు చేస్తూ అక్కడ ఏదైతే అనుకోని పరిస్థితుల్లో ఇష్టపడి వారిని ప్రేమించి తిరిగి వారితో కొంతకాలము స్నేహంగా ఉన్న తర్వాత కూడా తిరిగి మధ్యలో వారు మోసం చేయటము, తర్వాత కలిసి ఉన్నటువంటి వారు విడిపోవటము, ఆ తరహా ప్రశ్నలు ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. అంటే మేము మంచిగా ఉన్నాం కదా అని అనుకోకూడదు, ఆ తరహా సంబంధించిన ప్రశ్నలు జరుగుతాయి. ఒకవేళ అటువంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియనటువంటి వారికి ఈ సమయకాలము మీరు ఎంచుకున్నటువంటి నిర్ణయం రాంగా కరెక్టా కాదనేది ఒకటి. తర్వాత ఏదైతే ఒక వ్యక్తిని, ఒక స్త్రీని కోల్పోయామనేటువంటి దిగ్భ్రాంతులు ఉన్నారో ఆ దిగ్భ్రాంతి నుంచి మీరు బయటకు వచ్చి నిజమేమిటి అబద్ధమేమిటి తెలుసుకునే పరిస్థితి కూడా మీకు ఈ సమయకాలం ఏర్పడుతుంది. అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాలు, ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల, అంటే కొంత సరదాగా మొదలైనటువంటి స్నేహాలు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయమైన పరిచయాలు అవి ప్రేమలుగా వివాహేతర సంబంధాలుగా దారి తీయటము, కొంతమంది కుటుంబం, పిల్లలు, ఫ్యామిలీస్ ఉండి కూడా అనుకోని పరిస్థితుల్లో వాళ్ళకి దాసోహం అయిపోయి ఆ సమస్య వలన ఇబ్బంది పడుతూ మానసికమైన ఆందోళన చెందుతున్నటువంటి వ్యవహారాలు ఏదైతే కొంతమంది ఉండి దాని గురించి మర్చిపోలేక బాధపడుతున్నటువంటి విషయాలు ఉన్నాయో మీకు ఈ సమయకాలము ఆ సమస్య నుంచి బయటపడేదానికి కానీ, తర్వాత మిమ్మల్ని మీరు తెలుసుకొని సరైనటువంటి దారిలో నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుంది. ఈ మాసంలో కొంతమంది మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు విడిపోయే పరిస్థితులకు వచ్చాయంటే భార్యాభర్తలుగా అభిమానంగా ఉండాల్సిన వారు కూడా ఒకరికొకరు సంబంధం లేకుండా జీవిస్తున్నారు. తల్లిదండ్రుల మాట వినాల్సినటువంటి పిల్లలు అనవసరమైన దారిలోకి వెళ్తున్నారు. ప్రేమాభిమానంగా ఉన్నటువంటి వారు ఒక్కసారిగా సంబంధం లేకుండా విడిపోయారంటే దాంట్లో కొన్ని చెడు ప్రభావాలు, అంటే కొంతమంది ఏదైనా మరుగుమందు పెట్టడము, వశీకరణ పూజ చేయటము, చెడు ప్రయోగాలు చేయటము, లేనిపోయినటువంటి కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ సమస్యల చేత ఏదైతే మీరు బాధపడుతూ మార్గంగా ఇబ్బంది పడుతూ టెన్షన్ పడుతున్నటువంటి సంఘటనలు జరుగుతున్నాయో వాటి గురించి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఏదైనా సమస్యతో మీకు అర్థం కాని సతమతమైన సమస్యలో ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ని కన్సిడర్ చేయగలిగినట్టయితే మీ సమస్యకి 11 రోజులు 100% పరిష్కారం చేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. Srinivasaraju ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.